అయిపోద్ది, పావు గంట వచ్చేస్తాం. అయిపోయింది, పావు గంట వచ్చేస్తాం.
మనం కూడా బయటకు వెళ్దాం. అనేక లోపల జరిపాము చేసి.
అలాగే.
నువ్వు సరిగ్గా చెప్పరా.
నేనేమనలేదన్న బాబు ఆయన.
ఉంటాడు జగన్ అన్న ఇస్తున్నాడు కదా, ఇంకెందుకని ఉంటాడు.
అంత భయపడిపోతున్నాడు. ఏమనలేదండి.
పుస్తకాలను పెన్నులు తీసుకురమ్మని అన్నా.
అందరూ కూడా అభినందించడానికి వచ్చినందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరూ కూడా మరి ఏలూరు అభివృద్ధి కోసం పాటుపడాలనే ఉద్దేశంతోనే మేము ఫస్ట్ నుంచి కూడా ఏలూరు అభివృద్ధి కోసం ఫస్ట్ టైం ఏ MLA కూడా ఇవ్వలేదు. నేనే మేనిఫెస్టోని కూడా రిలీజ్ చేసి నేను రావడం జరిగింది. ఏ MLA కూడా నేను చేసినట్టు పాదయాత్ర కూడా నాకు తెలిసి చేయలేదు. ప్రతి ఇంటికి కూడా 1 to 1 తిరగడం జరిగింది. ఇప్పుడు పార్టీతో పాటు అభివృద్ధి కూడా ముఖ్యమే. మీరు అభివృద్ధికి మరి మీరందరూ కూడా ఏదైతే మీకు ఇంకా 2 సంవత్సరాల పీరియడ్ ఉందో ఈ 2 సంవత్సరాలు కూడా మీరందరూ కూడా సహకరిస్తేనే, మీరు ప్రజలకు ఇచ్చిన మాట కూడా నెరవేరాలంటే మీరు సహకరిస్తేనే అవుతుంది. లేదు అని అంటే మా నాయకులు ఒకటి మీ నాయకులు ఒకటి అని అంటే అక్కడ అభివృద్ధి శూన్యం అవుద్ది, మీరు కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. నేను అలాగని ఏదో నా ఒత్తిడితో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి నేనేమి చేయను. మీ వంతుగా మీ అందరి సహకారం కూడా అందిస్తే ఏలూరు అభివృద్ధిలో ఏ కార్పొరేషన్లో అయినా అందరూ కూడా ఉన్నప్పుడు కలిసిమెలిసి చేసుకున్నారు, ఏలూరు పట్టణం అభివృద్ధి చెందింది అనేది మీకు కూడా మాట వస్తుంది, మాకు కూడా కీర్తి వస్తుంది. లేదు అబ్బాయి మాకు గొడవ కావాలి అనే దృక్పథంతో ఎవరు వెళ్ళొద్దు అనేది నేను కోరుకుంటున్నాను దయించి. ఎందుకనంటే మీకెంత గౌరవం ఉంటుందో మా వాళ్ళు కూడా అంత కష్టపడి చేశారు కాబట్టి మీకు అధికారం లేనప్పుడు అధికారం ఉంది, మీరు 3 సంవత్సరాలు ఆస్వాదించారు. ఇప్పుడు మా వాళ్ళు ఏం అధికారం కావాలని కోరుకోరు, సహకారం కావాలని కోరుకుంటారు. ఆ సహకారాన్ని అందించవలసిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అంటే నేను చెప్పేది ఏముండదు, అందరూ సమానమే.
కాబట్టి మీరందరూ కూడా దానికి సహకరిస్తే మనం ఎదరికి వెళ్తానికి అవకాశం ఉంటుంది. మీరు కూడా నాకు సలహాలు ఇవ్వండి. నేను ఒక కార్యాచరణ నేను తీసుకున్నాను. మున్సిపాలిటీ అభివృద్ధిలో రేపొద్దున ఒక మార్పు ఉండాలి అనే ఉద్దేశంతో లోగడ 5 సంవత్సరాల్లో జరిగినాయి మీకు తెలుసు. ఇప్పుడు నేను విమర్శలకు తావకూడదు అనేది మీ అందరికీ కూడా తెలుసు. ఏం జరిగింది అభివృద్ధి, ఏం చేయలేదు అనేది దానికి నిదర్శనమే. మీకు ఎంతమంది వచ్చారని అంటే మీరు ఎవరినో నిందించుకుంటే కాదు, మనం పని చేయలేదు అనేది ప్రజలు నమ్మారు కాబట్టి మీరు పని చేసి ఉంటే, మీరు పని చేయలేదంటే మీకు అవకాశం లేదు. ఎందుకంటే మీకు అవకాశాన్ని ఇవ్వడానికి నిధులు లేవు. సంక్షేమం మీదే మీరు ఆధారపడ్డారు కానీ అభివృద్ధి మీద మీరు ఆధారపడలేదు. దానికి ప్రజలు తిరస్కరించడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇవాళ అభివృద్ధి అనేది తప్పనిసరిగా, సంక్షేమం అనేది దాంతోపాటు నడుస్తూనే ఉంటుంది. అభివృద్ధి అనేది లేకపోతే ప్రజలందరూ ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. దానికి నిదర్శనమే మన ఎలక్షన్ కాబట్టి ఆ అభివృద్ధిలో మీ అందరూ కూడా సహకారం అందించాలని మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. అలాగే గౌరవ మేయర్ గారు కానీ, అలాగే డిప్యూటీ మేయర్లు కానీ మీరు కూడా మీటింగ్ కంపల్సరీ, నేను కూడా మీటింగ్కి వస్తాను. నేను ఎందుకంటే ఆఫీస్లో మీటింగ్కి వస్తా, అధికారులతో కూడా పర్యవేక్షణ చేస్తా. దాంట్లో ఫండ్స్ రూపేనా, పై నుంచి వచ్చే అభివృద్ధి నిధుల రూపేనా మీ అందరికీ కూడా ఏ వార్డులో ఏ ఇబ్బంది ఉందనేది ఫస్ట్ ప్రయారిటీ దేనికి ఇవ్వాలనేది అందరం కూడా చూసుకుని భవిష్యత్తులో మనం అందరం కూడా ఎప్పుడు కూడా జీవనం సాగిస్తాం. రేపొద్దున మీరందరూ కూడా అందరూ ఎల్లకాలం రాజకీయాల్లో ఉండవు, ప్రతి ఒక్కరికి కూడా ఈ అభివృద్ధి ఈ కాలంలో జరిగిందని చెప్పుకోవడమే మిగులుతుంది. అదే ఎలాగైతే అన్నగారు చనిపోయిన తర్వాత కూడా ఎలా చెప్పుకుంటున్నారో ఇవాళకి కూడా అదే విధంగా చెప్పుకోవాలనేది ఒక ధ్యేయం నాలో ఉంది. నేను ఒక ఆశయం కోసం వచ్చాను రాజకీయాల్లోకి, అంతేగాని నాకేం ఆశతో వచ్చినోడు కాదు. నేను తప్పనిసరిగా ఆశయం నెరవేర్చడానికి మీ అందరూ కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. చనిపోయిన తర్వాత ఒక లక్ష్యం కోసం నేను అనుకోకుండా వచ్చా. ఆ లక్ష్యం నెరవేర్చడానికి నా చరిత్ర అనేది తిరగరాయలేదు అనేది మీకు రాజకీయ నాయకులందరికీ కూడా తెలుసు. ఇచ్చేది అనేది నేను మాట వరుసకి నేను అన్నాను అప్పుడు మెజార్టీ వస్తుంది అనేది, మేము కూడా 30,000కి మించి వస్తుంది అనేది మేము ఎక్స్పెక్టేషన్ చేసాం. మీరు 10-15 వేలు మీరు ఎక్స్పెక్టేషన్ చేసుకున్నారు. సరే, మేమైతే విజయాన్ని ఆస్వాదించడం, మేము అసలు గెలుపు కోసం అయితే పెద్ద శ్రమ పడలే ఎక్కడా కూడా, మీకు తెలిసిందే. ఎక్కడ ఒక్క దగ్గోడు కూడా మేము ఎక్కడా ప్రయత్నం చేయలే, ఎందుకంటే ఆ ఘర్షణ వైఖరి లేదు కాబట్టి. మీలో కూడా చాలా మందికి అనుభవజ్ఞులకు తెలుసు మా ఎలక్షన్ ఓడిపోయలేము అనుకని బయటికి వెళ్ళలేకపోయారు. కానీ ఏదైనా దాన్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అభివృద్ధి విషయంలో మీ అందరూ కూడా మాట నెరవేర్చుకోవాల్సిన బాధ్యత నాకంటే మీకే ఎక్కువగా ఉంది. లేకపోతే మీరు 5 సంవత్సరాల కాలంలో చేసింది నిరుపయోగం అయిపోద్ది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరందరూ కూడా, ఎందుకంటే ప్రజలకి ఇదివరకు ఇచ్చిన వాగ్దానం వేరు, పైన ఏదో వ్యవస్థ ఉంది కాబట్టి ఆ వ్యవస్థ ద్వారా ఇచ్చారు తప్పితే ఒక రోడ్ల విషయంలో కానీ మిగతా విషయాల్లో కానీ మీరు పూర్తిగా మీ ప్రభుత్వాన్ని నమ్మల, మీరు చెయ్యాలనుకున్నా చేయలేని పరిస్థితి. చివరి కూడా ఏదో చేద్దాం అనుకుని శిలాఫలకాలు వేశారు కానీ దానికి ఫండింగ్ లేదు. చేస్తే దానికి నా సహకారం కూడా ఉంటుంది. మీరు కూడా ప్రజల్లో దిగిపోయేటప్పుడైనా మీరు మంచి పేరు తెచ్చుకునే అవకాశం మీకు ఉంటుంది. Okay, thank you.
మన ఏలూరు శాసనసభ్యులుగా నూతనంగా ఎన్నికైనటువంటి శ్రీ బడేటి చంటి గారికి మరి మా పాలకవర్గం తరపు నుంచి ఈరోజు మరి గౌరవ కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు, అలాగే డిప్యూటీ మేయర్లు అందరం కూడా కలిసి ఆయనకి శుభాకాంక్షలు తెలియజేయడానికి ఈరోజు రావడం జరిగింది. ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మరి మేమందరం కూడా మర్యాదపూర్వకంగా కలిసి ఆయనకి శుభాకాంక్షలు తెలియజేయాలని చెప్పేసి అందరం కూడా అనుకొని ఈరోజు రావడం జరిగింది. మరి ఏలూరు నగర అభివృద్ధి విషయంలో మన మరి శాసనసభ్యుల వారి సలహాలు సూచనలు తీసుకొని మా పాలకవర్గం అంతా కూడా ఏలూరు నగర అభివృద్ధికి మేమందరం కూడా కృషి చేస్తామని తెలియజేస్తున్నాము. మరి ఎన్నికలు అనేది పార్టీ వరకే, మరి అవన్నీ పక్క నుంచి ప్రతి ఒక్కరం కూడా మరి ఎవరైతే మనందరం కూడా ప్రజాసేవ చేయడానికి మరి ముందుకు వచ్చాము. మరి ప్రతి ఒక్కరు కూడా నగర అభివృద్ధి విషయంలో మరి శాసనసభ్యుల వారి సలహాలు సూచనలు తీసుకొని మేమందరం కూడా నగర అభివృద్ధిలో ముందుకు వెళ్తామని చెప్పేసి నేను కోరుకుంటూ ఆయనకి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మరి వైసీపీ పార్టీకి చెందినటువంటి 44 మంది కార్పొరేటర్లు, గౌరవ మేయర్ గారు, గౌరవ డిప్యూటీ మేయర్లు, కోఆప్షన్ మెంబర్లు, మేమందరం కూడా ఏలూరు నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారు బడేటి రాధాకృష్ణ చంటి గారికి శుభాకాంక్షలు తెలియజేయడం కోసం మేమందరం కూడా ఈ రోజున వారి క్యాంప్ కార్యాలయానికి రావడం జరిగింది. మరి గౌరవ మేయర్ గారు, గౌరవ ఎమ్మెల్యే గారు ఈ రోజున మంచి సందేశం మరి ఏలూరు నగర ప్రజలను ఉద్దేశించి, అట్లాగే మా కార్పొరేటర్లని మమ్మల్ని ఉద్దేశించి చక్కటి మెసేజ్ ఇచ్చారు. మీకు ఇంకా 2 సంవత్సరాల చిల్లరే వ్యవధి ఉన్నది కాబట్టి ప్రజలు మీ అందరినీ కోరి మిమ్మల్ని కార్పొరేటర్ల కింద, మేయర్ గారి కింద పెట్టడం జరిగింది. నగరాన్ని అభివృద్ధి చేస్తారని మరి అదే దృక్పథంతో, అదే సంకల్పంతో నగరాన్ని మీకు ఉన్నటువంటి 2 సంవత్సరాల కాలంలో నగరాన్ని అభివృద్ధి చేసుకుందాం. నేను మీ అందరికీ సహకారం అందిస్తాను, పైనుంచి నిధులు తీసుకొస్తాను. తీసుకొచ్చినటువంటి నిధుల్ని ఎక్కడ ప్రయారిటీ ఉంటే అక్కడ నేను సంవత్సరం సంవత్సరంన్నర నుంచి కూడా ఏలూరు నగరంలో మరి ప్రతి ఇంటికి తిరిగి మరి వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ నేను ఎమ్మెల్యే గారి కింద పోటీ చేస్తున్నాను, నాకు అవకాశం కల్పించండి, నగరాన్ని అభివృద్ధి చేస్తాను, మీ సమస్యలను తీరుస్తానని చెప్పి ఆ రోజు ఆయన ఇచ్చినటువంటి మాటలు అవన్నీ కూడా తలుచుకొని ఈ రోజున మీ అందరి సహకారంతో నేను నిధులు తీసుకొస్తాను. ఆ నిధులతో మనందరం కూడా కలిసికట్టుగా ఉండి ప్రజలకి మెరుగైనటువంటి సౌకర్యాలు అందిస్తాము. అట్లాగే ఏలూరు నగరాన్ని కావలసినటువంటి సౌకర్యాలన్నీ కూడా, కావలసినటువంటి ఎమ్యూనిటీస్ అన్నీ కూడా మనం ప్రజలకు అందుబాటులో తీసుకొద్దాము, మనందరం కలిసి ప్రయాణం చేస్తారని చెప్పి ఆయన పిలుపునివ్వడం జరిగింది. మరి ఖచ్చితంగా ఆ పార్టీ అని ఈ పార్టీ అని లేకుండా 50 మంది కార్పొరేటర్లు కూడా శాసనసభ్యుల వారితో మరి మీటింగులు జరుపుకొని కానివ్వండి, అందరూ కూర్చొని సలహాలు సంప్రదింపుల మేరకు ఏలూరు నగరాన్ని ఏ రకంగా అభివృద్ధి చేయాలో మా అందరి సహకారం కూడా మీకు అందిస్తామని చెప్పి మా వాళ్ళందరి తరఫున కూడా మీకు చెప్పడం జరుగుతున్నది. మరి ఖచ్చితంగా పార్టీలకు అతీతంగా 50 మంది కార్పొరేటర్లు కూడా నగర ప్రజల కోసం నగరాన్ని అభివృద్ధి చేసే దిశగా మీ వెనకమాల మేమందరం కూడా నడుస్తామని చెప్పి ఈ సందర్భంగా కూడా ప్రజానీకానికి అట్లాగే ఎమ్మెల్యే గారు అయినటువంటి చంటి గారికి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
తెలియజేయడానికి చేసిన కార్పొరేటర్లు, మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, మేమందరం అభినందనలు తెలియజేస్తూ ఆయన ఒక మాట మాట్లాడారు. నేను రాజకీయం గురించి కాదు, ఒక లక్ష్యంతో వచ్చారన్నారు. ఇక్కడ ఉన్నవాళ్ళు కూడా చాలామంది ఎవరు రాజకీయాలు ఏదో ఎదుగుదామని అయితే ఎవరు అలాంటి వాళ్ళు ఎవరు కొంతమంది లేరు. మేము కూడా మా వంతు సహకారం ప్రజలకు ఏదైనా చేద్దామని వచ్చిన వాళ్ళు రాజకీయాలు తప్పించి మేమెవరం కూడా కొంతమంది రాజకీయాల్లో శిఖరాలు అధిరోహించాలని కానీ వేరే అలాంటిది ఎవరికి లేదు. మేము ఎప్పుడు కూడా చాలా నిక్కచ్చిగా, అంటే ఇక్కడ తప్పుగా అనుకోవద్దు, ఎవరి దగ్గర 10 పైసలు లంచం లేకుండా అడిగిన వారికి అన్ని పనులు చేసుకొని వెళ్ళాం తప్ప ఎవరిని కూడా ఏ రోజు కూడా పళ్ళెత్తి మాట్లాడినాం కానీ వ్యవహారం కానీ చేయలేని మనుషులు మేము. ఇది స్థానిక శాసనసభ్యులు గారిని మేము ఇంతకుముందు ఎప్పుడు కలవలేదు, ఇదే ఫస్ట్ టైం ఆయన ముందు కూడా మాట్లాడడం. మేము ఇదే మట్టికి 100% మన సోదరులందరూ కూడా తెలుసు. మా డివిజన్లో కానీ ఎవరైనా సరే ఒక రూపాయి లంచం అన్నది లేకుండా పనిచేసి మేము ప్రజలకి ఏదైతే నిబద్ధతగా ఉన్నామో ఆ నిబద్ధత ఉన్నాం. ఇవాళ కూడా మీరు ఎప్పుడు ఈ 2.5 ఏళ్ళు పైచలు ఉన్నా మేము కూడా అదే నిబద్ధతతో పనిచేస్తాం సార్. దాని మించి ఇంక వేరే మా దగ్గర అయితే వేరే ఏం లేదని ఈ అవకాశం కల్పించిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers Shopping Mall, main Bazar, Eluru.